ప్లే ఆఫ్స్కి అర్హత సాధించాలంటే ప్రతి మ్యాచ్ క్రూషియల్గా మారిన ఈ స్టేజ్లో ఐపీఎల్లో ఈరోజు Kolkata Knight Riders and Delhi Capitals మధ్య జరిగిన మ్యాచ్ ఆసక్తిగా సాగింది. చాలా మ్యాచ్ల తర్వాత కాస్త లో స్కోర్ థ్రిల్లర్గా సాగిన ఈ కేకేఆర్ వర్సెస్ డీసీ మ్యాచ్లో టాప్ ఫైవ్ పాయింట్స్ ఏంటో ఈ వీడియోలో చూద్దాం. Number one, fast and furious Phil Salt. ఈ సీజన్లో నరైన్తో కలిసి అదిరిపోయే ఆరంభాలు ఇస్తున్న KKR opener Phil Salt Delhi మీద మ్యాచ్లోనూ మరోసారి రెచ్చిపోయాడు. ఢిల్లీ విసిరిన నూట యాభై నాలుగు పరుగుల లక్ష్యాన్ని ఛేదించే క్రమంలో నాన్ స్ట్రైకింగ్ ఎండ్కే మరో ఓపెనర్ సునీల్ నరైన్ను పరిమితం చేసి మంచి ఇన్నింగ్స్ ఆడేశాడు. ముప్పై మూడు బంతుల్లో ఏడు ఫోర్లు ఐదు సిక్స్లతో అరవై ఎనిమిది పరుగులు చేసి ఈ సీజన్లో నాలుగో హాఫ్ సెంచరీ బాదేశాడు. కేకేఆర్కు లక్ష్యం దిశగా కావాల్సిన ఇగ్నిషన్ ఇవ్వడంతో పాటు ఆరెంజ్ క్యాప్ పరుగుల వీరుల జాబితాలో టాప్ ఫైవ్ స్థానానికి చేరుకున్నాడు సాల్ట్. కేకేఆర్ కొట్టాల్సిన మిగిలిన పనిని పరుగులను శ్రేయస్ అండ్ వెంకటేష్ అయ్యర్లు పూర్తి చేశారు. నెంబర్ టూ, అక్షర్ పటేల్ అదూర్స్. ఈ మ్యాచ్ ఢిల్లీ గెలిచిందా ఓడిందా పక్కన పెడితే అక్షర్ పటేల్ బౌలింగ్ మాత్రం మరోసారి అదిరింది. నాలుగు ఓవర్లు బౌలింగ్ చేసిన అక్షర్ పటేల్ కేవలం ఇరవై ఐదు పరుగులు మాత్రమే ఇచ్చి కేకేఆర్కు చెందిన రెండు కీలక వికెట్లు తీశాడు. తను వేసిన మొదటి ఓవర్ మొదటి బంతికే కేకేఆర్ ఓపెనర్ నరైన్ను అవుట్ చేసిన అక్షర్ తన తర్వాతి ఓవర్లో హాఫ్ సెంచరీ కొట్టి ఊపు మీద ఉన్న మరో ఓపెనర్ ఫిల్ సాల్ట్ను అవుట్ చేశాడు. ఇద్దరు హార్డ్ హిట్టర్లను వెంట వెంటనే అవుట్ చేసి లో స్కోరింగ్ థ్రిల్లర్లా మ్యాచ్ను కాసేపు మార్చాడు Axar Patel. Number three, mystery spinner Varun Chakravarthy. ఈ టైటిల్కు చాన్నాళ్ల తర్వాత న్యాయం చేసేలా ఈరోజు వరుణ్ చక్రవర్తి బౌలింగ్ సాగింది. ముందు బ్యాటింగ్ చేసిన ఢిల్లీ టాప్ ఆర్డర్ను కేకేఆర్ పేసర్లు వైభవ్, హర్షిత్ రాణా రెండేసి వికెట్లతో వణికిస్తే మిడిల్ ఆర్డర్ సంగతి మిస్టరీ స్పిన్నర్ వరుణ్ చక్రవర్తి చూసుకున్నాడు. మ్యాచ్లో second top scorer and captain Rishabh పంత్ను, hard hitter స్ట్రబ్స్ను, కుశాగ్రా వికెట్లను పెవిలియన్కు పంపించడం ద్వారా నాలుగు ఓవర్లో పదహారు పరుగులు మాత్రమే ఇచ్చి మూడు వికెట్లు తీసుకున్నాడు వరుణ్. నెంబర్ ఫోర్, Kuldeep Yadav. నూట ఒక్క పరుగులకే ఏడు వికెట్లు కూలిపోయాయి. కళ్ల ముందు ఒక్క ఢిల్లీ బ్యాటర్ కూడా లేడు. కానీ Kuldeep Yadav మాత్రం వికెట్ ఇవ్వకుండా పోరాడాడు. చాలా ఓవర్లు మిగిలి ఉండడంతో మరో ఎండ్లో రషీక్ సలాంను పెట్టుకుని తన బ్యాట్కి పనిచెప్పాడు Kuldeep Yadav. మొత్తం ఇరవై ఆరు బాల్స్ ఆడి ఐదు ఫోర్లు ఓ సిక్స్ బాది ముప్పై ఐదు పరుగులు చేసి టీం టాప్ స్కోరర్గా నిలిచాడు కుల్దీప్. ఢిల్లీ కుప్పకూలిపోకుండా నూట యాభై మూడు పరుగుల గౌరవప్రదమైన స్కోర్ చేసేలా చేశాడు. Number five, low scoring thriller. ఈ సీజన్లో అన్ని రెండు వందలు రెండు వందల యాభై ప్లస్ల స్కోర్లు చూసి చూసి బోర్ కొట్టిన అభిమానులకు ఈ మ్యాచ్ కొంచెం పండగని చెప్పాలి. బౌలర్లకు మంచి ఊరట ఇది. కొట్టింది నూట యాభై మూడు పరుగులే అయినా కేకేఆర్ను అంత సులభంగా చేసి చేయడం లేదు ఢిల్లీ బౌలర్లు. ఇద్దరూ మంచి పోరాటం సాగించడంతో పదిహేడవ ఓవర్లో నూట యాభై మూడు పరుగుల లక్ష్యాన్ని ఛేదించింది కేకేఆర్. ఈ విజయం ద్వారా టేబుల్లో పన్నెండు పాయింట్లతో రెండో స్థానాన్ని కేకేఆర్ మరింత పదిలం చేసుకుంటే మ్యాచ్ ఓడిన ఢిల్లీ క్యాపిటల్స్ ఏడో స్థానంలోనే కొనసాగుతూ ప్లే ఆఫ్ అవకాశాలను మాత్రం కొంచెం సంక్లిష్టం చేసుకుంది.